Hello friends, welcome to Elip Property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ప్రజెంట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో two B H K and three B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ మనకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించి ఓసీ అనేది రిసీవ్ అయిందండి. ఆల్రెడీ కమ్యూనిటీలో మనకు సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అనేది రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారు. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన children play area, set backs అనేటివి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి HMDA అండ్ RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Total land Area వచ్చేసి మనకు వన్ ఎకర్లో డెవలప్ చేశారండి. సింగిల్ టవరు, మనకు cellar, ground, G plus five floors తోటి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ కమ్యూనిటీలో మనకు నైంటీ త్రీ ఫ్లాట్స్ ఉంటాయండి. ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే మీకు సిక్స్టీన్ ఫ్లాట్స్ అనేటివి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. మేజర్గా ఫ్లాట్స్ యొక్క Facing వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మన కమ్యూనిటీ ఇంటర్నల్గా మనకు ఏవైతే అవుట్డోర్ అమ్యూనిటీస్ ఉన్నాయో అవన్నీ మీకు మ్యాక్సిమం అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కొన్ని ఏరియాస్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. అండ్ మనకి ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే మీకు ఇప్పుడు రిఫరెన్స్ కోసం ఒక టూ బిహెచ్కే వెస్ట్ ఫేసింగ్ మనకు బ్రాండ్ న్యూ ఫ్లాట్ అనేది ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ కమ్యూనిటీలో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ సైజ్ వచ్చేసి twelve twenty one square feet నుంచి twelve thirty two square feet సైజెస్లో మనకు అవైలబుల్ ఉన్నాయండి. త్రీ బిహెచ్కే యూనిట్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ పదిహేను వందల యాభై స్క్వేర్ ఫీట్లో మనకి ఫ్లాట్స్ అనేటివి త్రీ బిహెచ్కే యూనిట్స్ ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. Facing వైజ్గా ఈస్ట్ అండ్ వెస్ట్ Facing అండి. అండ్ మనకి చూడండి, వెంటిలేషన్ లైట్ పరంగా ప్రతి ఫ్లాట్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అండ్ కాంపౌండ్ వాల్కి సింగిల్ టవర్ కన్స్ట్రక్షన్ కాబట్టి సెట్ బ్యాక్స్ మాత్రం చాలా స్పేషియస్గా వదిలారు. అందువల్ల మనకు వెంటిలేషన్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న యూనిట్ కూడా two B H K west facing unit అండి. ఇది కూడా సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్గా అమ్యూనిటీస్ వచ్చేసి కార్ పార్కింగ్ స్పేసు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ ఈ సింగిల్ టవర్లో త్రీ ఎలివేటర్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. మూడు స్టేర్ కేసెస్ ఉన్నాయి. ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్కి మనకు సపరేట్గా ఎలివేటర్ ఫెసిలిటీ నియర్ బైగా ఉండేటట్టు ఇందులో ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారండి. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వైలెన్స్ ఉంది. వాటర్ ఫెసిలిటీ పరంగా చూసుకుంటే మంజీరా వాటర్ కనెక్షను, ఇండివిజువల్గా మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ ఉందండి. బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా మనకు ఫిల్టరేషన్ చేయడానికి మనకు Water Softnar ప్లాంట్ అనేది మన కమ్యూనిటీలోనే ప్రొవైడ్ చేశారు.
అండ్ మనకి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ కూడా మన కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకి చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్ మనకి ఈ కమ్యూనిటీ వచ్చేసి హండ్రెడ్ ఫీట్స్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. అండ్ బాచుపల్లి క్రాస్ రోడ్స్కి నియర్ బైగా ఉంటుంది కమ్యూనిటీ వచ్చేసి. అండ్ మనకి మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేశాను. మీకు ఎంతసేపు living area, dining space, kitchen, utility space, bedroom with attached balcony అనేది కవర్ చేశానండి. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించి మన కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ మన కామన్ ఏరియా ఏదైతే ఉందో మనకు కమ్యూనిటీకి సంబంధించి కామన్ ఏరియా అంతా diesel generator, power backup facility అనేది అవైలబుల్ ఉందండి. త్రీ ఫేస్ ఎలక్ట్రిసిటీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. క్లబ్ హౌస్లో మనకు విత్ గెస్ట్ రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. క్లబ్ హౌస్ మొత్తం మనకు సెంట్రల్ ఏసీ ప్రొవైడ్ చేస్తున్నారు. Indoor AC gym and మనకు అవుట్డోర్ జిమ్ రెండు అవైలబుల్ ఉన్నాయి. Children Play Area మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. కమ్యూనిటీ చుట్టూ మనకు వాకింగ్ ట్రాక్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. Sitting Area కూడా అవైలబుల్ ఉంది. షటిల్ కోర్టు, బ్యాడ్మింటన్ కోర్ట్ లాంటివి మీకు నెట్ మన క్రికెట్ Net Cricket కూడా వీళ్ళు అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు Water Softnar సంబంధించి మీకు స్టార్టింగ్లో మెన్షన్ చేశాను. అండ్ మనకి ప్లాంట్ యూనిట్ కూడా ఈ ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ నుంచి క్లియర్గా వ్యూ అనేది కనబడుతుందండి. ఆల్మోస్ట్ మీకు ఈ వీడియోలో కమ్యూనిటీకి సంబంధించిన information and two B H K west facing floor plan అనేది క్లియర్గా కవర్ చేశాను. ఇంకేమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇది కామన్ కారిడార్ స్పేసు ఫ్లాట్కి సంబంధించి ఆల్రెడీ రెసిడెన్స్ ఉంటున్నట్టు మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.